ఏలేశ్వరంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం స్థానిక సామంతుల కిట్టయ్య నివాసంలో ఆదివారం జరిగింది. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అలమండ నాగేంద్ర కుమార్ ఆధ్వర్యంలో నూకల అరుణశ్రీ అధ్యక్షతన నిర్వహించారు. ఈ మేరకు ఉద్దగిరి సోమరాజు మాస్టారు దగ్గర పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో సుమారు అరవై సంవత్సరాల క్రితం చదువు నేర్చుకున్న గురువును విద్యార్థులు ఘనంగా సన్మానించారు. అనంతరం చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్న స్నేహితులు ఒకరికొకరు పాత విషయాలను నెమరు వేసుకున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో తాళ్లూరి గొల్లాజీరావు, అలమండ రాజరాజేశ్వరి, రొంగల సూర్యారావు, సామంతుల రామలక్ష్మణులు, కొట్టేటి రాయుడు, వరపుల చిట్టిబాబు, సామంతుల నీలాంబరరావు, రాపాక అప్పారావు, భానుమతి, నర్ల చిదంబరం తదితరులు పాల్గొన్నారు.
నాన్నగారు భక్తుడు, ఆయనతోటి చిన్నప్పటి నుంచి తిరిగేవాడిని. అప్పుడు కూడా ఒక్కొక్క బుట్ట ఇచ్చి ప్రతి ఇంటి దగ్గర బియ్యం వేయమని ఆ బియ్యాలన్నీ ఏకం చేసి వారం తర్వాత పంచిపెడుతూ ఉండేవాడిని.
అవును ఉండమను.
నేను చదువుకునే రోజుల్లో జరిగేటటువంటి విశేషాలు అవన్నీ. ఎవరైనా ఆపదలో ఉంటే ఇంటిలోంచి తీసుకెళ్ళి ఇచ్చేవాడిని. నాన్నగారు కూడా ఏమీ అని వచ్చేవాడు కాదు. ఇక్కడ ఇంకంతా ఊరికే చెప్పలేను. నేను ఐదు గ్రేడ్ టీచర్గా మొదలుపెట్టి బీఈడి టీచర్గా అంతా అయ్యాను. అయితే నమ్మ ఎవడో చెప్పాడట, నామాలు నా కొంప ముంచేయని. బిఈడి అవడం నా కొంప ముంచేసింది. బిఏతో ఉంటే ఎక్కువ జీతం వచ్చును. బీఈడి అవడంతో స్కేల్ తగ్గిపోయింది, సర్వీస్ తగ్గిపోయింది. అంచేత తక్కువ అమౌంట్తోటే ఇక్కడ మరి తెలంగాణ సంక్షేమ సంఘం అనే తప్పు సంస్థ పెట్టి చేసాము. చాలా అలవాటు చేయవాడిని చలమయ్య, మేము కలిపి చాలా కార్యక్రమాలు చేసాము. వాడు కూడా సహకరించారు, చాలా మందికి ఉపయోగపడ్డాం. ఒక్కొక్క లక్ష రెండు లక్షలు చేలా చేసాం. అది అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం కూడా మరి అన్న కార్తీక మాసంలో అన్న సమారాధన పెట్టి అందరికీ చేయించాం. అందరి సహకారంతో, మాదేవి కాదు, అందరి సహకారం. అలాగే పోయి అయితే ఈ రెండు వేల పదహారులో నా మిస్సెస్ పోయింది, జారిపోయింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో సోమరాజు పేరు ఉంది. ఎందుకంటే God father of residential schools అని ఓ పేరు వచ్చింది. రెసిడెన్షియల్ స్కూల్స్ పిల్లలని చాలామందిని పంపించాను. చాలామంది ఫారిన్లో ఉన్నారు, చాలామంది ఫారిన్లో ఉన్నారు. కొంతమంది చిట్టూరులో పనిచేస్తారు, కొంతమంది వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారు. అలాగే ఎనభై ఏడులో నేను రిటైర్ అయ్యాను. ఎనభై ఏడులోనే వచ్చింది జవహర్లాల్ నెహ్రూ నెహ్రూ పాఠశాల పెద్దాపురం, అక్కడి నుంచి అవి మొదలు పెట్టాం. అది ఇది కలిపితే కొంతమంది ఒక డెబ్బై ఎనభై మంది దాకా నవోదయాలు పాస్ అయ్యారు. వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. కొంతమంది ఐఏఎస్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. చాలా ఆనందమైంది నాకు. అయితే గర్వం ఒకటి వచ్చింది నాకు. ఏంటి గర్వం అంటే, ఆరోగ్యం ఎనభై ఏళ్ళకే పడిపోతున్నారు, తొంభై నాలుగు సంవత్సరాల్లో కూడా సోమరాజు గారికి ఎంత వెళ్తున్నాడేటని ప్రతి ఊళ్ళో అంటే గర్వం వచ్చింది. ఆ గర్వం దెబ్బ కొట్టి చిన్న కురుపు కింద వేసి రెండు సంవత్సరాలు పట్టింది. హోమియోపతి వాడాను, అది తగ్గింది. భగవాన్ తగ్గించావు కదా, ఈ ప్రాబ్లం అవ్వలేదు. జోళ్ళు వేసుకోవచ్చు, రకరకాల జోళ్ళు ఉన్నాయి, ఓ పదిహేను రకాల పదహారు రకాల జోళ్ళు ఉన్నాయి, వేసుకోవచ్చు అంటున్నారు. నీ తగ్గుదల ఉందని చెప్పి ఈ వెనకాల చిన్న మొక్క పోయిలా చేశారు. ఇప్పుడు ఆరు నెలల పాటు చేస్తున్నారు ట్రీట్మెంట్, దగ్గర దగ్గర వచ్చింది. భగవాన్ తగ్గిస్తాడు, కానీ గర్వం పోయి ఇంకెప్పుడు అలాంటి మాట్లాడను, ఎవరి దగ్గర ఏమన్నాను. నేను భగవంతుడిని నమ్మాను. భగవంతుడు ఆ రాముడు శ్రీరామచంద్రుడు.